నమస్తే చచ్చా. మా ఊరిలో ఉండే రైతులు తన పొలాల కాడికి పోవాలంటే చాలా ఘోరంగా ఉండేది బాట. ప్రతి ఒక్కరు ఈ బాట చూసి నాకెందుకులే అని వదిలేసిన వాళ్ళే గాని పట్టించుకున్న వారు ఎవరు లేరు. గ్రామ అభివృద్ధి చేయాలంటే కొందరు అధికారులు అధికారంలో ఉన్నప్పుడే గ్రామ అభివృద్ధి చేపిస్తారు. అన్నకి ఏ అధికారం లేకపోయినా గ్రామ అభివృద్ధి చేయడంలో ముందుంటాడు. తన గ్రామ రైతులు ఇబ్బంది పడుతున్నారని ఎవరు చెప్పకపోయినా తెలుసుకొని మరి నాలుగు కిలోమీటర్ల దూరం నుంచి జేసీబీ సహాయంతో పీకిచ్చిండు అన్న కంప చెట్టు. అన్న ఎప్పుడు ఒక మాట చెప్తుంటాడు, ఉన్న ఊరు కన్న తల్లితో సమానం, నా ఊరు నా తల్లితో సమానం అని చెప్తుంటాడు. నిజానికి అన్న నల్గొండలో ఉన్న ప్రాణం మాత్రం ఊర్లోనే ఉంటది. తన ఊరు అంటే అంత పిచ్చి. వాస్తవానికి పది రూపాయలు కింద పడితే నావి నావి అని కొట్టుకునే రోజులు ఇవి. అంతా దొంగల రాజ్యం, లంగల ఊరు. అట్లాంటిది అన్న డెబ్బై వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని తన గ్రామంలో ఉండే రైతులకు సాయం చేసి, మనం సంపాదించింది చివరికి మన వెంట వస్తుందో రాదో తెలియదు, కానీ మనం చేసిన కొన్ని మంచి పనుల వల్ల తన గ్రామం వాళ్ళ రైతులకు ఎప్పుడూ గుర్తుంటది. ఏ అధికారం లేకుండానే గిట్ల ఉంటే అధికారం వస్తే మాత్రం ఇక తిరిగే లేదు అన్నకి. ఇక అన్నట్టు అన్న పేరు చెప్పడం మర్చిపోయినా, అన్న పేరు శివాజీ శర్మ. ఓకే మలో, రైట్ మలో.